దగ్గరకు రావడం జరుగుతూ ఉంది ఈ ఒకటిన్నర సంవత్సరంలో ఈ పట్టించుకోవటం లేదు శ్యామలరావు ఎక్కడ ఉన్నాడో నాకు ఆయన ముఖమే తెలియటం లేదు మరి ఈవో గారు ప్రజలకు అందుబాటులో ఉండటం లేదు వర్క్ ఫ్రమ్ హోమ్గా ఉన్నట్టుందంతా తగ్గించు వర్క్ ఫ్రమ్ హోమ్ రా ఆఫీస్కి రావచ్చు కూర్చో ప్రజలకు అందుబాటులో ఉండే శ్యామలరావు ఈవో గారు మరి మిమ్మల్ని బాధ్యతారహితమైన బాధ్యతతో ఉండాల్సిన అవసరం ఉంది గుర్తు చేస్తున్నా నేను దాదాపు యాభై సంవత్సరాల్లో ఇరవై మంది యూవోలను చూస్తుంటాను పెట్టాను నిన్ను ఇప్పటిదాకా చూడలేదు ఒకటి వచ్చి ఒక సంవత్సరం పైన వద్దాం అది ముఖ్యంగా టీటీవీ హర్చుకొనుక్కో నేను ఇళ్ల స్థలాలు ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం అలి దగ్గర దాదాపుగా సంవత్సరం పైన డిమాండ్ చేస్తున్నాం చంద్రబాబు నాయుడు ఇది మీకు తప్పదు నేను చెప్తున్నాను అర్చకులకి ఖచ్చితంగా వెంటనే ఒక నెల లోపల ఐదు సెంట్లు అలిపిరి దగ్గర ఇచ్చాయి తర్వాత మళ్ళీ ఆలోచిద్దాం దాదాపు మైలు ఉంటారు వాళ్ళకి ఇచ్చే ముందు తప్పదు చంద్రబాబు నాయుడు గారు మీరు ఆలోచించండి మీకు ఇది బాధ్యతగా మీకు చెప్తాను రెండవ విషయం బండి సంజయ్ ఏంటి ఆ బండి సంజయ్ ఎవరి అబ్బాయి ఏంటి తిరుపతిలో గురించి మాట్లాడేదానికి ఎవరి అబ్బాయి వెయ్యి మంది ఉన్నారనుకున్నాడు అన్ని మతస్తులు వెయ్యి మంది కాదు ఐదు వేల మంది ఉన్నారు ఏం చేస్తావు చేసుకో ఐదు వేల మంది ఉన్నారు అన్నీ మతస్తులు ఎవరు వాళ్ళు చుడిసేవాళ్ళు మీరు పోసే ఒంటేలు కడిగేవాళ్ళు మీరు మీరు అక్కడ చేస్తున్నటువంటి మలమూత్రాలను వాళ్ళు ఐదు వేల మంది ప్రతిరోజు కష్టానికి నష్టానికి ఆరోగ్యానికి అన్నిటినీ వంచి తల వంచి చేసుకుంటున్నారు కొట్ట కూటిపురం ధాన్యమతలున్నారు మా వాళ్ళు ఉన్నారు నేను కాదంటాను ఐదు వేల మంది ఉన్నారు పదివేల రూపాయలు పన్నెండు వేల రూపాయలు పని చేస్తున్నారు సాయంకాలం ఆదివారం చర్చకు ఏం చేయగలరు తెలంగాణ నుంచి తీసుకొస్తావా సంజయ్ ఏమ ఏమైపోయిందా మీ భారతీయ జనతా పార్టీకి ఏమి లేదా వేరే మార్గమే వేరే మాటలే లేవా ఏమైపోతా ఉంది భారతీయ జనతా పార్టీ నేను అడుగుతున్నాను మోడీని అడుగుతున్నాను అమిత్ షాని అడుగుతున్నారు దమ్ముంటే జవాబు చెప్పండి ఏంది ఇది అన్యమతాలు ఏంటో అని ఎవరై మీకు చెప్పేది ఏంటి కూటుకు లేక దస్తున్నారు ఉద్యోగాలు లేక దస్తున్నారు దీని గురించి ఆలోచించకుండా అన్యమతాలు ఇంకా ఎక్కువ మాట్లాడితే కన్నీస్ వస్తాయి జాగ్రత్త రెండవది తిరుమల తిరు తిరుమలలో క్షమించాలి నేను బయట పండగానే బయట పడుతున్నాను ఈరోజు అంటరాని తను కనిపిస్తూ ఉంది తిరుమలలో అంటరాని తను కనిపిస్తూ ఉంది వంద సంవత్సరాల నాడు మహాత్మా గాంధీ గారు ఆలయ ప్రవేశం చేయించాడు ఆలయ ప్రవేశం దేవాలయ ప్రవేశాలు చేసింది మహాత్మా గాంధీ గారు కాంగ్రెస్ పార్టీ దాన్ని ఈరోజు తుంగలో చూపుతున్నారు పేర్లతో చెప్తే గురేసుకుంటారు జాగ్రత్త తగ్గించండి తగ్గించండి మరి ఈ అంతరానితనం అనేది స్పష్టంగా కనిపిస్తూ ఉంది ఈరోజు మేము కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు టీటీడీ ఆలయంలో ఎస్సీల ఆఫీసర్లకు మేము ప్రవేశపెచ్చాం డిపిటీఈఓలుగా వేసాం మరి పేష్కార్లుగా వేసాం ఏది ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానం టెంపుల్లో తిరుమలలో ఒక్క ఎస్సీ ఆఫీసర్ ఉన్నాడా ఏ ఎవరు జవాబు చెప్పాలి చంద్రబాబు నాయుడు నువ్వు చెప్పు జవాబు వాళ్ళు అడిగేది చంద్రబాబు నాయుడు చెప్పు ఒక్క ఎస్సీ ఆఫీసర్ ఉన్నాడా తిరుమల టెంపుల్లో ఎక్కడ ఉన్నారు చెప్పు జవాబు రెండవ విషయం ఏమో మరి ఒక్క అంగడన్నా ఉందా తిరుమలలో వందల సంఖ్యలో మీరు ఇచ్చున్నారు వందల సంఖ్యలో ఇచ్చున్నారు అంగళ్ళు ఒక్కొక్కరు లక్ష ఐదు లక్షలు చంపా ఒక్క హరిజనుడు కానీ ఒక్క ఎస్సీ కానీ ఒక్క దళితుడు కానీ ఉన్నాడా చంద్రబాబు నాయుడు నువ్వు చెప్పుకు జవాబు నేను వాళ్ళని అడగను పిచ్చి అధికారిని నిన్ను అడుగుతున్నా ఉన్నాడా ఈ వెంటనే వందంగళ్ళి ఎస్సీలకి ఓపీసీ ఏం నువ్వు చేసేది ఏది ఊరికే ఓపీసీలు పెద్దపేట అంటావు ఏ అక్కడ పేట ఊరికే గ్యాస్ కొడుతూ ఉంటావు వెంటనే అక్కడ ఓబీసీలకు కూడా అంగళ్ళు ఇవి మరి మూడో విషయం బీజేపీకి నేను ఒక సున్నితంగా ఒక చిన్న ప్రశ్న అడుగుతున్నా బీజేపీలో ఉన్నంత అవినీతి భారతదేశంలో గత వంద సంవత్సరాల్లో ఎక్కడా లేదు అవినీతి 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 మయంగా ఉంది భారతీయ జనతా పార్టీ నేను మోడీని అడుగుతున్నా అమిత్ షాని అడుగుతున్నా మరి ఎవరినైనా అడుగుతున్నా మీకు దమ్ముందే జవాబు చెప్పేదానికి ఇదిగో అవినీతి లక్ష కోట్ల అవినీతి ఉంది గత పదకొండు సంవత్సరాల్లో ఎన్పి వంద కోట్ల పైబడినటువంటి ఎన్పిఏలు ఉన్నాయి మరి ఈ ఎన్పీఏలు పద్నాలుగు లక్షల యాభై వేల కోట్ల రూపాయలను మాఫీ చేశారు రుణమాఫీ చేశారు వాళ్ళ దగ్గర మీరు దాదాపుగా పది శాతం తీసుకున్నారు అంటే దాని అర్థం పద్నాలుగున్నర లక్షల కోట్ల రూపాయల్లో పది శాతం అంటే ఒక లక్ష కోట్ల రూపాయలు అవినీతి తీసుకుంది జరిగింది ప్రతి ఒక్కరి దగ్గర డబ్బు తీసుకున్నారు బ్యాంకింగ్ డిపార్ట్మెంట్లో ఎవరు తీసుకున్నారు దీనికి ఎవరు పాత్రధారి ఎవరు జవాబు చెప్పు భారతీయ జనతా పార్టీ మీకు దమ్ముంటే అవినీతి లేదని మీకు దమ్ముంటే చెప్ప నేను అడుగుతున్నా లక్ష కోట్ల అవినీతి జరిగింది గత పదకొండు సంవత్సరాల్లో భారతీయ జనతా పార్టీ టైంలో ఏంది దీనికి జవాబు ఎక్కడుంది దీనికి జవాబు చెప్పు జవాబు అదేదో టూజీ స్పెక్ట్రమ్ అట్ట ఇంకెక్కడో గోల్ స్కామ్ అట్ట ఇక్కడ స్కామ్ బ్యాంకింగ్ స్కామ్ లక్ష కోట్ల రూపాయల అవినీతి జరిగింది ఇది మాట్లాడవాయి బండి సంజయ్ నువ్వు అన్ని మతాల గురించి మాట్లాడుతావు మరి ఇక్కడ మాట్లాడు దీని గురించి మాట్లాడు అవినీతిని గురించి మాట్లాడు దమ్ముంటే జవాబు చెప్పండి నేను